జ్ఞానమాసం కార్తీక మాసం ఆధ్యాత్మిక సాధనకు అనువైన మాసం కార్తీకం పౌర్ణమి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది అలా కృత్తికా నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు వచ్చేదే కార్తీక మాసం కృత్తికా నక్షత్రం చాలా విశిష్టమైంది యజ్ఞా సంబంధమైంది దీని అధిదేవత అగ్ని ఒక్కో మాసంలో ఒక్కో దేవత ప్రాధాన్యం కనిపిస్తుంది కానీ కార్తీకంలో బహుదేవతారాధన ప్రత్యేకించి శివ కేశవారాధన ప్రధానంగా ఉంటూ అద్వైత భావనకు అర్థం పడుతుంది కార్తీకంతో సమానమైన మాసం లేదని చెబుతుంది శాస్త్రం ఎన్నో పండుగలకు వ్రతాలకు నిలయం కార్తీకం వీటిలో ప్రధానంగా చెప్పుకోదగింది ఉత్న ఏకాదశి శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళిన విష్ణువు నిద్ర మేల్కొనే శుభదినమిది సన్యాస దీక్షలో ఉన్నవారు చాతుర్మాస దీక్షకు ముగింపు పలికే రోజు క్షీరసాగర మదనంలోంచి లక్ష్మీదేవి ఆవిర్భించిన తిరి క్షీరాబ్ది ద్వాదశి ఇక శివకేశవులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైంది కార్తీక పౌర్ణమి గోపికలు గోవిందుడు ఉపాసన చేసే ఈ పౌర్ణమిని రాసపూర్ణమని అని అంటారు ఆ రోజు సకల దేవతలు సుబ్రహ్మణ్యుణ్ణి దర్శిస్తారని చెబుతుంది స్కాంద పురాణం కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు చేసే వ్రతాన్ని భీష్మ పంచక్రవత్రం అంటారు నెలంతా కార్తీక విధులు కుదరని పక్షంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు నిష్ఠగా ఈ వ్రతం చేస్తే పూర్తి మాస ఫలితం కలుగుతుందని పెద్దల మాట ఈ మాసంలో ప్రధానంగా కనిపించేవి కార్తీక స్నానం దీపారాధన పురాణ పఠనం లేదా శ్రవణం వృక్షారోపణం వనభోజనాలు సూర్యోదయానికి ముందే కార్తీక స్నానాన్ని ఆచరించాలి అలానే మనిషిలో అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును పొందటానికి దీపారాధన ఆపై పురాణ పఠనం వన భోజనం అంటే ఉసిరి చెట్టు నీడలో తయారు చేసి స్వామికి నివేదించి అతిథులకు అన్నదానం చేయాలి ఆపై మిగిలిన దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి ఈ మాసంలోనే తులసి మొక్కలను ఆరోపణ చేస్తారు అంతేకాక విష్ణు ప్రేతకరమైనవి రావి తులసి శివుడికి ఇష్టమైన బిల్వ మోదుగా చెట్లను పూజిస్తారు కార్తీక మాసంలో చేసే దామోదర వ్రతం విశిష్టమైంది శుక్ల ఏకాదశి వ్రతమని అంటారు దీన్ని మార్గశిర శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు కేశవనామంతో విష్ణు పూజ చేసి ప్రసాదాన్ని స్వీకరించడం శుక్ల ఏకాదశి వ్రతం ఈ వ్రతం ఏడాది పొడవున కొనసాగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు దోమోదర నామంతో విష్ణువును ఆరాధించడంతో పూర్తవుతుంది స్నానం దీపం జపం దానం ఉపవాసం నియమిత ఆహారం మొదలైనవి ఈ మాసపు విధులు వాటిని ఆచరించడం వల్ల వ్యక్తికి భౌతిక బౌద్ధిక సామాజిక ఆధ్యాత్మిక వికాసం అంది వస్తుంది అందుకే జ్ఞానమాసంగా కార్తీక మాసం పిలువబడుతుంది కార్తీక మాసం అంతా punya masam